Har Har Mahadeva Shambho Shankara. Vidhata Tv ప్రేక్షకులకు కాళభైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగీదేవి అనుగ్రహంతో, ఆయురారోగ్యాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాన్ని వివరించుకుందాం. పాల్గొన పౌర్ణమి మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ప్రదోష వేళలో మన పీఠంలో రాజశ్యామల సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఇది పరోక్షంగా జరిగేటువంటి కార్యక్రమం. ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా ఈ హోమంలో పాల్గొని మీరు బాధా విముక్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ హోమం జరిగిన తర్వాత మీకు అన్నప్రసాద సేవ ఎప్పట్లాగే జరుగుతూ ఉంది మీ భక్తులు ఇచ్చినటువంటి కానుకతో. ఈ హోమంలో పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు తప్పకుండా వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా చాలామంది సగం సగం చూసి మళ్ళీ మాకు కాల్ చేయటమో లేకపోతే మెసేజ్ పెట్టడమో జరుగుతుంది. ఏమిటంటే రెమెడీస్ ఏమిటి గురువు గారు అని. నేను రెమెడీ ఏ మంత్రం చదువుకోవాలో ఆఖరిలో విశ్వగురు సక్సెస్ మంత్రాలను ఇవ్వటం జరుగుతుంది. అవి చదవండి. నిజానికి అవి చదివిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. మీరు చివరి వరకు చూడండి, మీరు కూడా ఆనందంగా హాయిగా జీవించండి. అలాగే ఇంతకాలం నన్ను ఆదరిస్తూ మీ అందరూ ఎంతో అభిమానంగా, ఆప్యాయతగా, ప్రేమగా నన్ను చూసుకుంటున్నారు. మీ అందరికీ నేనేం చేయగలను అంటే ఒక ఆలోచన అయితే వచ్చింది. చాలామంది చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ మధ్య యువతి యువకులు ఇటు లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, ఏ పెళ్లి చేసుకున్నా వీరి మధ్య అవగాహన లోపంతో తొందరగా విడిపోవటం జరుగుతుంది. అయితే మీరందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. మన భారతీయ సనాతన ధర్మంలో అద్భుతమైనటువంటి మనకి ఋషులు అందించారు. ముఖ్యంగా అర్ధనారీశ్వర తత్వం, శివపార్వతులు, పార్వతీ పరమేశ్వరులు. శివుడు ఎందుకు అర్ధభాగాన్ని ఇచ్చాడు? ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటే మీ మధ్య కళతల రావు, కలహాలు రావు, కన్నీళ్ళు ఉండవు. ఎప్పుడూ కూడా మీ మొహంలో చిరునవ్వే ఆనందమే. అందుకే త్వరలో మన భైరవ శక్తి ఛానల్లో దీని గురించి నేను వివరాలు చెప్తాను. అలాగే ఇంకా మంచి మంచి విషయాలను నేను మాట్లాడబోతున్నాను భైరవ శక్తి ఛానల్లో. మీరు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం, అలాగే దీనికి సంబంధించి ఈ అర్ధనారీశ్వర ప్రోగ్రాం కూడా మన పీఠంలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అందరూ కూడా ఆహ్వానితులే. ఆ వివరాలు కూడా భైరవ శక్తి ఛానల్లో చెప్పబడుతుంది. మీ అందరికీ మరి నేను మరొక మారు భైరవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఇంకొక మాట, మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక చిన్న లైక్ చేయండి, అలాగే పది మందికి తెలిసిన వారికి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో ఒక్కసారి పరిశీలిద్దాం. తులారాశి వారికి మీరు చాలా ప్రాబ్లమ్స్తో కొంతమంది ఉంటారు. కాకపోతే దానికి ఉపశమనం లేదు అనేటువంటి ఆలోచన, బాధ మీలో ఉంటుంది. ఆ ఆలోచన బాధకు తప్పకుండా ఇప్పుడు మీకు ఒక రెమెడీ అనేది దొరుకుతుంది. తప్పకుండా మీ సమస్యల విముక్తికి మీరు ప్రయత్నాలు చేసేవన్నీ కూడా సఫలమవుతాయని చెప్పాలి. అలాగే నూతన ప్రయత్నాలు ఏదైనా సరే కలిసి వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొంతమంది చాలా శ్రమ పడుతూ ఉంటారు. ఎంత శ్రమ పడినా సరే గుర్తింపు రాదు. బా ఎందుకురా నా శ్రమ అంతా వృధా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారికి కూడా కాస్త మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. అలాగే ఇంతవరకు మీకు ఎవరైతే కాంపిటీటర్స్గా, ఎనిమీస్గా ఉంటారో వారు మీ పట్ల కాస్త పాజిటివ్గా థింక్ చేయటం మొదలు పెడతారు. అందువలన ఈ కాంపిటీటర్స్ అందరూ కూడా మీకు మిత్రులుగా మారేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీరు ముఖ్యంగా మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీ జీవిత భాగస్వామి యొక్క ఆలోచనలు కానీ వారి యొక్క సహకారం కూడా చాలా ఇంపార్టెంట్. వారి సహకారం మీరు తీసుకున్నట్లయితే తప్పక విజయం అనేది మీకు సిద్ధిస్తూ ఉంటుంది. అలాగే ఎవరికైనా మీరు సజెషన్స్ ఇచ్చినా సరే వారు చాలా బాగా పైకి వస్తారు. వారికి మీ సజెషన్స్ మంచి ఉపశమనంగా ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా ఏదైనా న్యూ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా పెట్టాలి అనుకుంటే బాగానే ఉంటుంది, పెట్టొచ్చు. కాకపోతే ఒక్కసారి మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని కూడా పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే విద్యార్థులు మాత్రం చాలా అలర్ట్గా ఉండాలి. ఇది ఒక విధంగా చెప్పాలంటే కత్తి మీద సాము లాంటి సమయం. చాలా జాగ్రత్తగా ఉంటే మీకు పరీక్షల్లో మంచి ర్యాంక్స్ రావటం, మంచి మార్క్స్ రావటం జరుగుతుంది. కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఎక్కడ తగ్గటానికి వీల్లేదు. అలాగే ఆలోచనలు కూడా ఈ రాశివారు చాలా స్టెబిలిటీగా ఉండాలి. ఆలోచనలు స్టెబిలిటీగా ఉండాలి. ఎప్పుడైతే మీరు ఇన్స్టెబిలిటీ అవుతారో, ఆలోచనలు అస్థిరత్వం చెందుతాయో అప్పుడు చాలా ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి కాస్త వేగంగా పనులయ్యేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అలాగే రుణభారాన్ని కూడా ఎవరైనా సరే అప్పులు అవి ఉన్నట్లయితే అవి తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు, సఫలం అవుతారు, మీరు బాకీలు కూడా తీర్చగలుగుతారు. కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లంను మీరు గుర్తించాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆషామాషీగా ఉంటే యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. లేకపోతే ఎవరికైనా మీరు డ్రైవింగ్ అప్పచెప్పడం బెటర్. ఒకసారి ఈ గ్రహాల యొక్క కదలికని కూడా పరిశీలించినట్లయితే కుజుడు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కుంభరాశిలో అంటే పంచమంలో శని శుక్రులతో కలిసి ఉంటాడు. కాస్త ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. అలాగే కొంతమంది ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఏదైనా సరే ఫిక్స్డ్ డిపాజిట్లు కావచ్చు, ఎల్ఐసీలు, ఏదైనా సరే మ్యూచువల్ ఫండ్స్లో కానీ ఇన్వెస్ట్మెంట్లు అయితే చేయడం జరుగుతుంది. అలాగే శుక్రుడు కూడా పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు పంచమంలోనే కుంభరాశిలో ఈ శని కుజులతో కలిసి ఉంటాడు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా గౌరవప్రదమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. అందరూ కూడా మిమ్మల్ని ఆదరించే స్థితిలో ఉంటారు. అలాగే మీరు తలచిన పనులు కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అంతా బాగానే ఉంది. ఇక బుధుడు పదహారు నుంచి ఇరవై ఐదు వరకు Meena Rasi అంటే షష్టమ స్థానంలో రవి రాహులతో కలిసి ఉండటం వల్ల మనోధైర్యంతో పనులన్నీ పూర్తి చేసుకోవటం, అలాగే విదేశీ ప్రయత్నాలు ఎవరైనా చేసినట్లయితే ఫలిస్తాయి. వీసా పాస్పోర్ట్స్కి అప్లై చేయొచ్చు. ఇక బుధుడు ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు సప్తమ స్థానంలో గురుడితో కలిసి ఉంటాడు. దీనివలన ఏమిటంటే కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎమోషన్స్ అనేవి పనికిరావు. అలాగే అనాలోచితంగా తొందరపాటు డెసిషన్స్ కూడా లేకుండా చూసుకోవాలి ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు. అలాగే రవి సంచారం పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీనరాశిలో ఉంటాడు షష్టమ స్థానంలో. దీనివలన ఏమిటంటే ఆధ్యాత్మిక క్షేత్రాలు దర్శించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా శ్రద్ధ తీసుకోవాలి. మీ ఆరోగ్యం పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండటం, వేళకు ఆహారం తీసుకోవటం చేయాలి. మరి ఈ శని ప్రభావంతో చిన్నపాటి ఆటంకాలున్నా పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. కాకపోతే ఎక్కువగా శారీరకంగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఇక కోర్టు వ్యవహారాల్లో కూడా కాస్త ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. దీనికి నేను రెమెడీస్ చెప్పబోతున్నాను కాబట్టి ఆ రెమెడీస్ అన్నీ చేసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా ఈ తులారాశి వారికి ఇటు మగవారైనా ఆడవారైనా మంచిగానే ఉంది. ఓవరాల్గా చూసినట్లయితే ఎయిటీ పర్సెంట్ వరకు కూడా పనులన్నీ పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. మీరు కాన్ఫిడెంట్గా ఉన్నట్లయితే అన్ని పనులు కూడా పూర్తవుతాయి. మరి తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ తులారాశి వారు ఏ గ్రహానికి పరిహారం చేసుకోవాలి? శని గ్రహానికి, అంటే శని భగవానునికి మీరు ఆ శని గాయత్రి మంత్రం చదువుకొని చక్కగా వారికి ఇష్టమైనటువంటి సేవ, లేనివాడికి సేవ చేయటమే ఆయన చాలా ఇష్టపడతాడు. లేదు పశుపక్షాదులకు కూడా ఆహారం కానీ నీరు కానీ ఇచ్చినట్లయినా మంచి వారి యొక్క బ్లెస్సింగ్స్ అయితే దొరుకుతాయి. ఇక శని గాయత్రి మంత్రం భగభవ్యాయ విద్మహే మృత్యురూపాయ ధీమహి తన్నో శౌరి ప్రచోదయాత్. భగభవ్యాయ విద్మహే మృత్యురూపాయ ధీమహి తన్నో శౌరి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదువుకుంటే అంత మంచిగా జరుగుతుంది. మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ భైరవుని ఆశీస్సులతో బాగుండాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.